అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పద్దెనిమిదేళ్లు నిండిన ప్రతి మహిళకు ఆర్థిక సాయం చేసేలా ఒక కొత్త పథకం అయితే తీసుకొచ్చిందండి. అదే ఆడబిడ్డ నిధి పథకం అండి. దాని గురించి ఈరోజు పూర్తిగా వివరాలు అయితే చూద్దాం. ఎవరు అర్హులు, ఎంత సాయం వస్తుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్లు కావాలి అన్నీ ఒకే వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి చివరి వరకు తప్పకుండా చూడండి, మధ్యలో స్కిప్ చేయకుండా చూడండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళల ఆర్థిక స్థితిని బలోపేతం చేయాలనే ఉద్దేశంతో ఆడబిడ్డ నిధి పథకాన్ని అయితే ప్రారంభించడం జరిగిందండి. ఈ పథకం కింద అర్హత సాధించిన ప్రతి మహిళకు ప్రతి నెల పదిహేను వందల చొప్పున బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా జమ చేయడం జరుగుతుంది. అంటే సంవత్సరానికి మొత్తం పద్దెనిమిది వేలు నేరుగా వారి బ్యాంక్ అకౌంట్లో అయితే జమ చేయడం జరుగుతుందండి. దీనికోసం ప్రభుత్వం సుమారు మూడు వేల మూడు వందల కోట్లు భారీ బడ్జెట్ అయితే కేటాయించడం జరిగింది. ఈ డబ్బు డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలో అయితే జమ అవుతుందండి. మధ్య వ్యక్తులు, ఏజెంట్లు, ఫీజులు అనేవి ఏవి ఉండవండి. ఈ పథకం ఎందుకు స్టార్ట్ చేయడం జరిగింది అంటే మహిళల ఆర్థిక శక్తిని పెంచడానికి, ఇంటి ఖర్చులకు సహాయం చేయడం, సమాజంలో మహిళల స్థాయిని బలోపేతం చేయడం, ప్రభుత్వం చెప్పినట్లుగా మహిళలు కుటుంబానికి వెన్నెముక అని భావించి ప్రతి కుటుంబంలో ఆడబిడ్డగా ఆడబిడ్డ ఆర్థికంగా బలపడాలనే దృష్టితో ఈ పథకాన్ని అయితే రూపొందించడం జరిగింది. ఈ పథకం పొందాలి అంటే అర్హతలు అనేవి ఏ ఉండాలి అనే విషయానికి వస్తే, వయస్సు పరిమితి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయి ఉండాలి. గరిష్టంగా యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న ప్రతి మహిళ మాత్రమే అర్హులుగా గుర్తించడం జరుగుతుంది. రెండవ అర్హత ఏంటి అంటే శాశ్వత నివాసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండాలి. మూడవ అర్హత విషయానికి వస్తే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో అయితే మీ పేరు అయితే తప్పనిసరిగా ఉండాలి. నాలుగవ అర్హత విషయానికి వస్తే ఆదాయ పరిమితి గ్రామ ప్రాంతాల్లో అయితే కుటుంబ ఆదాయం పదివేల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో అయితే కుటుంబ ఆదాయం పన్నెండు వేలు లోపు అయితే ఉండాలి. ఐదవ అర్హత విషయానికి వస్తే ఆస్తి పరిమితి. ఆస్తి ఎంత ఉండాలి అంటే మూడు ఎకరాలు మాగాణి లేదా పది ఎకరాల మెట్ట కానీ ఉండాలి. అంతకు మించి ఉంటే మీకు ఈ పథకం అనర్హులుగా గుర్తించడం జరగడం జరుగుతుంది. ఆరవ అర్హత విషయానికి వస్తే ఎల్లో ప్లేట్ లేదా ట్రాక్టర్ తప్ప ఇతర నాలుగు చక్రాల వాహనాలు అయితే ఉండకూడదండి. ఇకపోతే ఎవరు అనర్హులుగా గుర్తించబడతారు అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ పెన్షన్ పొందేవారు, ఇప్పటికే తల్లి వందనం, అన్నదాత సుఖీభవ, ఎన్టీఆర్ భరోసా వంటి పథకాలు పొందుతున్నవారు, ఇతర రాష్ట్రాల్లో నివాసం ఉంటున్నవారు.
ఈ పైన చెప్పబడిన వారికి ఈ పథకం అయితే వర్తించదండి. ఇకపోతే ఏ డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అంటే, దరఖాస్తు చేసుకోవడానికి నేను చెప్పే డాక్యుమెంట్స్ అయితే మీరు సిద్ధంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. మీ Aadhaar card, Aadhaar card, mobile number link అయి ఉండాలి. Ration card, income certificate, caste certificate, bank passbook, N P C I link అయి ఉండాలి. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో వివరాలు ఇవి ముందుగా సిద్ధం చేసుకుంటే అప్లికేషన్ టైంలో ఎటువంటి ఇబ్బందులు పడకుండా అప్లికేషన్ అనేది ఫిల్ చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు దరఖాస్తు ప్రక్రియ ఎలా చేయాలి అనేది చూద్దామండి. ముందుగా మీరు ఏం చేయాలి అంటే, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆధార్, రేషన్ కార్డ్ వివరాలు సరిగ్గా ఉన్నాయా అని ధృవీకరించుకోండి. ఇన్కమ్ మరియు క్యాస్ట్ సర్టిఫికేట్లు ముందుగానే తీసుకోండి. బ్యాంక్ అకౌంట్ ఎన్పిసిఐకి లింక్ చేసి ఉందా లేదా తెలుసుకోండి. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ రావడానికి ఈ ఎన్పిసిఐ లింక్ అనేది ఉపయోగపడుతుంది. పథకం అధికారికంగా ప్రారంభమైన తరువాత అధికారిక పోర్టల్ ద్వారా లేదా గ్రామ వార్డు సచివాలయం ద్వారా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. దరఖాస్తు చేసిన తర్వాత మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే వస్తుందండి. ఇది ఫ్యూచర్లో అయితే ఉపయోగపడుతుంది. దాని ద్వారా మీ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇది ఆడబిడ్డ నిధి పథకం గురించి పూర్తి సమాచారం. మహిళల జీవితంలో ఆర్థిక భద్రత తీసుకురావడానికి ప్రభుత్వం తీసుకున్న అద్భుతమైన అడుగిది. మీరు అర్హత సాధిస్తే వెంటనే అవసరమైన డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోండి. మొదటి విడతలోనే మీ పేరు లబ్ధిదారుల లిస్టులో అయితే రావచ్చు. మీరు ఈ పథకం గురించి ఏదైనా సందేశాలు ఉన్నా కింద కామెంట్లో తెలియచేయండి. ప్రతి ఒక్కరికి నేనైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రభుత్వ పథకాలు అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి.